అందరికీ హాయ్ అండి. ఈ ఎండాకాలం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలోనూ చూపిస్తాను. ఎప్పుడు మనం బయటికి వెళ్ళేటప్పుడు బాటిల్లో నీరు తీసుకెళ్తాం. ఎప్పుడు కూడా ప్లాస్టిక్ బాటిల్లో నీరు తీసుకోకూడదండి. ఇలాంటి బాటిల్లో తీసుకెళ్ళినా కూడా ఎక్కువ టైం చల్లగా ఉండదండి, వేగమే వేడైపోతుంది. మనకి ఎండాకాలం బయటికి వెళ్ళేటప్పుడు దాహం ఎక్కువ వేస్తుంటుంది. అలాంటప్పుడు చల్లగుంటే తాగాలనిపిస్తుంది, వేడిగుంటే తాగబుద్ది. అలాగని మనం నీరు తాగడం మానేసామంటే బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది. కాబట్టి నీరు అనేది ఎక్కువ తాగాలి. మనం తీసుకెళ్లే నీరు రోజు పూర్తి చల్లగుండాలంటే ఒక టిప్ చెప్తున్నాను. ఆ టిప్ ఏమని చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. First మనం ఎండాకాలం వచ్చిందంటే ఫ్రిడ్జ్లో నీరు పెట్టేసి పిల్లలకి ఇవ్వడం చేస్తుంటాం కదా, అలా చేయొద్దండి. ఆ ఫ్రిడ్జ్ నీరు తాగితే పిల్లలకి అన్హెల్దీ. నెక్స్ట్ వచ్చి జలుబు దగ్గు పట్టేస్తుంది. కాబట్టి ఇలాంటిది ఒక మట్టి కుండలు తీసుకోండి. మట్టి కుండలో నీరు పెట్టినారంటే మనం ఫ్రిడ్జ్ నుండి తీసి తాగితే ఎంత చల్లగా ఉంటుందో అంతే చల్లగా ఉంటుందండి. యాక్చువల్ నేను ఈ మట్టి కుండలు వచ్చి సాంబార్ చేయడానికి కొన్నానండి. నా చేతులు బాగలేదు, నేను సాంబార్ ఒకరోజు చేసినానంటే ఇరిగిపోతుంది కాబట్టి నేను ఇలాగ నీరుకి వాడుతున్నాను. ఇలా రెండు నింపేస్తే మనం చల్లగా ఉంటుందండి. ఒకటి ఖాళీ అయిందంటే ఇంకొకటి నింపుకోవచ్చు. తర్వాత హెల్త్కి చాలా మంచిదండి. మట్టి కుండలో నీరు ఉంటుంది కదా, మట్టి కుండ నీరు తాగితే ఆరోగ్యంకి ఏ ప్రమాదం లేదు, ఓకేనా? మట్టి కుండలో ఓవర్ నైట్ నీరు పెట్టి ఉంచామంటే ఫ్రిడ్జ్ నుండి తీస్తే ఎంత చల్లగా ఉంటుందో అంత చల్లగా ఉంటుంది. లేదు మీ దగ్గర టైం లేదంటే ఒక 3 నుండి 4 గంటలు పెట్టేసినా కూడా నీరు చల్లగా ఉంటుందండి. బయటికి వెళ్ళేటప్పుడు ఒక టిప్స్ చెప్తానని చెప్పాను కదా, అదేంటంటే ఫ్లాస్క్ ఉంటుంది కదండి. మనం కాఫీ టీ వేడిగా ఉండాలంటే 24 అవర్ వేడిగా ఉండాలంటే ఫ్లాస్క్లో పెట్టుకుంటాం కదా. ఆ ఫ్లాస్క్ మరి కాఫీ టీకే లేదండి. ఎండాకాలం మీరు బయటికి వెళ్తారంటే ఆ ఫ్లాస్క్లో చల్లటి నీళ్ళు వేసుకుని బయటికి వెళ్ళారంటే రోజు పూర్తి చల్లగా ఉంటుందండి. ఫ్రిడ్జ్ నుండి తీస్తే ఎంత చల్లగా ఉంటుందో అంత చల్లగా ఉంటుంది. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ sabja గింజలు కూడా ఓవర్ నైట్ నానబెట్టి పెట్టాను. ఎండాకాలం sabja నీరు ఎంత తాగితే అంత మంచిదండి. ఇలా నానబెట్టుకుని మనం బయటికి వెళ్ళేటప్పుడు ఫ్లాస్క్ ఉంటే ఫ్లాస్క్లో నీరు వేసుకోండి, లేదంటే ఒక బాటిల్లో నీరు పట్టుకొని వెళ్తాం కదా, అలాంటప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు sabja నానబెట్టిన sabja వేసుకొని నీరు వేసుకొని మీరు బయటికి తీసుకెళ్లారంటే మీ బాడీ డీహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది. మట్టి కుండలు అని చెప్పాను కదండి. మట్టి కుండలు మనం వంట చేసే మట్టి కుండల్లో నీరు వేసినామంటే కారం ఉంటుంది, నీరు తాగలేరు. వంట చేయకపోయినా వాడకపోయిన మట్టి కుండలు ఎలాగ ఉంటుంది కదా, అందులో నీరు పెట్టుకున్నారంటే చల్లగా ఉంటుందండి. ఇలా మీరు బయటకు వెళ్ళినప్పుడు నేను చెప్పే జాగ్రత్తలు కొంచెం పాటించినారంటే మన బాడీ డీహైడ్రేట్ కాకుండా చల్లగా ఉంటుంది. నెక్స్ట్ ఎండాకాలం మజ్జిగ నీరు, పమిడికాయ నీరు, నెక్స్ట్ బార్లీ నీరు తాగితే ఒళ్ళు వేడవ్వకుండా చల్లగా ఉంటుందండి. కొన్ని బయటికి వెళ్ళేటప్పుడు ఇలాంటి ఫ్లాస్క్లో నీరు తీసుకెళ్లారంటే మీరు మార్నింగ్ వెళ్ళినా ఈవినింగ్ వరకు చల్లగా ఉంటుంది నీరు. దీంతో పాటు బయటికి వెళ్ళేటప్పుడు గొడుగు కూడా పట్టుకొని వెళ్ళడం మరవద్దండి. ఓకేనండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. Bye.